సీఎంని తెలంగాణ ఎమ్మెల్యేలు తిడితే హ్యాపీ ఫీల్ అవుతున్నారు మీరు.
మీరు ఫీల్ అయ్యారు ఇప్పుడు.
హ్యాపీ మీ రాష్ట్రానికి చెందిన
మీరు ఎవరి పక్కన ఉంటారు? మీరు తిరుమల లడ్డులో తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఉన్మాదికరంగా మాట్లాడితే, అరే మీరు నేను అడిగిన సమాధానం చెప్పండి.
మీ రాష్ట్రానికి చెందిన డిప్యూటీ సీఎంని అవి అది ఎంక్వైరీ జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది.
జరుగుతున్నా ఏం ఎంక్వైరీ జరుగుతుంది? ఇప్పుడు కల్తీ నెయ్యి వచ్చింది, జంతువులు కొవ్వు పోయింది, తర్వాత నాలుగు రోజులు మొత్తం రసాయనాలు, దాని తర్వాత మొత్తం ఇంకోటి.
ఫైనల్ విషయం కోర్టులో ఉన్నప్పుడు
అయోధ్యకి లక్ష లడ్డులు పంపించారని చెప్పి ఏ వ్యాఖ్యలు ఎలా చేశారు చెప్పండి? ఇప్పుడు మళ్ళీ అదే అయోధ్యలో కల్తీ నెయ్యి కాదు నాణ్యమైన నెయ్యి తయారు చేశారని చెప్పారు కదా.
ఒక ఒక చర్చ జరిగేటప్పుడు ఒక చర్చ జరిగేటప్పుడు ఒక అంశం ఒక అంశం తీసుకున్నామండి.
మీ ఇష్టం వచ్చిన నోరుకి ఏది వస్తుంది మాట్లాడితే మీరు వాళ్ళ పక్కన ఉంటారు, వాళ్ళ పక్కన ఉంటారంటే పిచ్చివాగుడు వాళ్ళ పక్కన ఉండవు.
ఈ డిప్యూటీ సీఎం
అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా రాయలసీమ అయినా పిచ్చివాగుడు వాగేటటువంటి వ్యక్తులు అన్నమాట ఉండవు. మెంటలకి మాట్లాడేవాళ్ళమంటే ఉండవు. మీరు మెంటలకి మాట్లాడదామంటే మీ ఊర్లో మెంటలకి రావడం మీరు ఉంటారంటే మీరు ఉండండి. మీరు బాగా విడమర్చి మీరు అర్థం చేసుకోండి.
ఉన్న అంశాలు తప్పదు. ఓకే ఓకే ఓకే
ఏది తెలంగాణ తెలంగాణ వాళ్ళ వల్ల కొబ్బరి తోటలకు దిష్టి తగిలింది, ఈ బొమ్మ తగిలింది, బోలు తగిలింది, మీరు అర్థం చేసుకొని బాగా మీరు చెప్పండి.
తప్పదు తప్పదు. ఓకే ఓకే కూల్.
మీ మీకు అది బాగా అలవాటు కదా. అప్పుడు మీరు ఎవరమ్మంటుంటారు? ఆంధ్ర డిప్యూటీ సీఎం అంటారా? మీరు అడిగేదానికి అసలు అర్థం పర్థం ఉందా?
నేను అలా అడగలేదు.
ఒక ఒక ఉప ముఖ్యమంత్రి ఒక ఉప ఇదే దరిద్రం, ఇదే దరిద్రం, ఇదే ఉప ముఖ్యమంత్రి, ఇదే ముఖ్యమంత్రి జంతువులు కొవ్వని చెప్పి ఉన్మాదకరంగా మాట్లాడారు.
ఈ రాష్ట్రానికి చెందిన మీ ఉప ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ఎమ్మెల్యే ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. కరెక్ట్.
ఎవరు పక్కన ఉంటారు మీరు? దేవుడి పక్కన ఉంటారు, ఉన్మాదుల పక్కన ఉంటారా?
కలవలేదని
అయోధ్యకి లక్ష లడ్డులు జంతువుల కొవ్వుతో పంపించారా, మామూలు మంచి నెయ్యితో పంపించారా? ఇలా స్ట్రైట్ గా స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పండి.
నేను ఎలా చెప్పగలుగుతాను? నేను తయారు చేశాను, నేను తయారు చేశానా?
ఇప్పుడు చెప్పారు కదా సిట్ వాళ్ళు, ఇప్పుడు సిట్ వాళ్ళు చెప్పారు కదా, అప్పుడు మరి PawanKalyan దేని దేని తీసుకుని ఏం చేయాలి మీరు చెప్పండి?
భగవంతుడికి సంబంధించిన అంశాలతోటి చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఉండాలి.
మరి జంతువుల కొవ్వని ఎలా మాట్లాడతారు?
ఆ అంశం
భగవంతుడికి సంబంధించిన అంశంలో మీరు మీరు జంతువుల కొవ్వని మాట్లాడిన వ్యక్తులకు మద్దతు తెలుపుతారా? మీరు సమాధానం చెప్పండి ఖచ్చితంగా.
నేను మద్దతు తెలపను, వ్యతిరేకించను. అంశం కోర్టులో ఉంది.
ఇప్పుడు మీరు ఎవరు పక్కన నిలబడతారు? నేను ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారు? నేను మధ్యలో అటు కాకుండా ఉంటా ఇటు కాకుండా ఉంటా అంటారా?
ఆ అంశాన్ని ఈ రెండు అంశాలు ఒకటేనా? ఈ రెండు అంశాలు ఊరుకోండి సార్, మీరు ఏం చేస్తారు?
మరి అదే అన్ని అంశాలు ఒకటే ఉంటాయి. ఎట్లా ఉంటాయి?
తప్పది.
ఆంధ్ర కాదు సార్, ఆంధ్ర సీఎం ఆంధ్ర డిప్యూటీ సీఎం పిచ్చివాగుడు వాగారు, మెంటల్ ఎక్కినట్టు మాట్లాడారు.
రెండు అంశాలు ఎట్లా
మీరు ఎవరు పక్కన ఉంటారండి? వాళ్ళు పిచ్చివాగుడు వాగినా ఇటు పక్క లేకపోతే మీరు ఆంధ్ర ద్రోహులు. ఇయ్యా మీరు మాట్లాడేది? మీరు సమాధానం చెప్పండి నేను అడిగిన దానికి.
తప్పది.
కొబ్బరి కొబ్బరి తోటలకి దిష్టి తగిలిందా తెలంగాణ వాళ్ళ వల్ల?
రైట్ రైట్ రైట్. సమయం లేదు, ఆగండి, సమయం లేదు, ఆగండి.